ఇది ఆడ పెట్టవా? అక్కడ అక్కడ అక్కడ. రవణ.
మరి బోట్ల నాగేశ్వరరావు గారి ప్రక్రియను దాదాపు 2-3 నెలల క్రితం మొదలుపెట్టి గ్రామ స్థాయి నుండి కమిటీలను వేసుకుంటూ దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా పార్టీ అధ్యక్షుల్ని మార్చే దాంట్లో భాగంగా ఖమ్మం జిల్లాలో కూడా నూతనంగా నా బాల్య మిత్రుడు, నా చిరకాల బాల్యం నుంచి కూడా మేమిద్దరం కలిసి మరి వైరాలోనే ఇద్దరం కలిసి చాలా కాలం స్నేహపూర్వకంగా అన్ని రకాలుగా మా అందరి రాజకీయ అరంగేట్రం కూడా మేము భట్టి గారి నాయకత్వంలో ఆ రోజుల్లో దాదాపు 1992లో రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి భట్టి గారి నాయకత్వంలో ఆయన అడుగుజాడల్లో ఆయన రావణుడుగా యుద్ధం చేస్తూ ఉంటే మేము కూడా ఉడతా భక్తిగా ఉడతల్లాగా ఆయనకి సహకారాన్ని అందించుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. నాకు మంచి అదృష్టం ఏంటంటే నేను దిగిపోయేటప్పుడు నా బాల్యమిత్రుడికి నా బాధ్యతల్ని అప్పచెప్పి దిగటం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎందుకంటే మేమిద్దరం భట్టి గారి శిష్యులుగా అనేక రోజులుగా చేస్తున్నప్పుడు స్నేహపూర్వకంగా అన్ని రంగాలలో కూడా మేమిద్దరం కలిసి ప్రయాణం చేయడం జరిగింది. కాబట్టి మరి నా మిత్రుడికి నేను బాధ్యతలు అప్పచెప్పడం ఈ రోజు ఇంతకంటే బహుశా ఆనందం ఇంకొకటి ఉండదు. భవిష్యత్తులో కూడా నాకంటే గొప్పగా జిల్లా కాంగ్రెస్ పార్టీని నడిపిస్తాడని అనుభవం ఉంది, చదువు ఉంది, అన్ని రంగాలుగా ఒక విధంగా మంచి ప్లాన్ కూడా ఏదైనా ఒక వ్యూహాత్మకంగా కూడా చేయగలిగేటటువంటి వ్యక్తి మరి నా మిత్రుడు. కాబట్టి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన బలోపేతం చేయడంలో, కాంగ్రెస్ పార్టీకి కావాల్సినటువంటి విషయాలను చేకూర్చడంలో పెద్ద ఎత్తున మరి ఈ పార్టీకి సహకరిస్తారని ఆయన ప్రయత్నిస్తారని కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మరి భవిష్యత్ రాజకీయాలలో ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి నాకు ఈ 7 సంవత్సరాలు నేను అంటే ఒక పీరియడ్ వచ్చేసి 3 సంవత్సరాలు, మహా అయితే 4 సంవత్సరాలు ఉంటుంది. నాకు 2 సార్లు భట్టి గారు ఆ అవకాశాన్ని కల్పించి 2 పర్యాయాలు అంటే దాదాపు 8 సంవత్సరాల పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీని నడిపించేటటువంటి, అంటే జాతీయ కాంగ్రెస్ పార్టీకి ఒక జిల్లా అధ్యక్షుడిగా మరి నేను 8 సంవత్సరాలు చేయటం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా నా ఒంట్లో ఊపిరిన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ కోసం, భట్టి గారి కోసం పనిచేస్తానని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు మరి ఉప ముఖ్యమంత్రులు భట్టి గారికి, అట్లాగే మరి వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే వైరా శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారికి, అలాగే సత్తుపల్లి శాసనసభ్యురాలు రాగమయి గారికి, అలాగే బాలస్వామి గారికి, దీపక్ చౌదరి గారికి, అట్లాగే నాయుడు సత్యం గారికి, రాయల నాగేశ్వరరావు గారికి, పోట్ల నాగేశ్వరరావు గారికి, కొండమాల కోటేశ్వరరావు గారికి, అలాగే కాంగ్రెస్ చేసి ఉద్యమాలు చేసుకుంటూ ఎక్కడ కాంగ్రెస్ కార్యకర్త మీద ఎవరు దాడి చేసినా, ఎవరు చేసినా కూడా వెంటనే కాంగ్రెస్ పార్టీ నుంచి మేము జిల్లా కాంగ్రెస్ నుంచి పోయి ప్రెస్ మీట్లు పెట్టి ఆ గ్రామంలో వాళ్ళ ఇళ్ల దగ్గర కూర్చొని వాళ్ళకి జరిగిన నష్టాన్ని మేము ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి పోలీసులని హెచ్చరించి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, కాంగ్రెస్ కార్యకర్త మీద చేయి వేస్తే మాత్రం సహించేదే లేదని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మనం ప్రచారం చేయడం జరిగింది. నేను దాదాపు 15 నుంచి 20 కేసులు పెట్టించుకొని, అలాగే రోడ్డు మీద అంటే నేను మొట్టమొదటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత అతి కొద్ది రోజులకి ఆర్టీసీలో ఉద్యమం మొదలు పెడితే నేను తెల్లవారుజామున 4 గంటలకి నేను, శేఖర్ గౌడ్, భద్రం, అలాగే ఇంకా కొంతమంది మిత్రులతో కలిసి పోయి బస్ డిపోకి రోడ్డు మీద అడ్డంగా పట్టుకొని కార్మికులకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా ఆ రోజు మేము వారి రోజు యుద్ధం చేయడం జరిగింది. అలాగే ఎక్కడ ఏ చిన్న కార్యక్రమం జరిగినా కాంగ్రెస్ పార్టీలో స్పందించాం. అలాగే కాంగ్రెస్ పార్టీ నిర్మాణం కోసం అంటే ఈ పార్టీ ఆఫీసు పాతదైందని దాదాపు 50-60 సంవత్సరాలకు పైబడి ఈ ఆఫీసు ఉన్నందున ఇది రద్దీ గల ప్రాంతంలో ఉంది కాబట్టి మరి ఖమ్మంలో ఒక నూతన కాంగ్రెస్ భవన నిర్మాణం జరగాలని చెప్పేసి దానికోసం నేను దాదాపు 5-6 సంవత్సరాల క్రితమే కాంగ్రెస్ ఆఫీస్కి స్థలం కావాలని కోరుకోవడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో మనకి సహకరించకపోవడం వల్ల, వాళ్ళు మనకి ఆ స్థలం ఇవ్వకపోవడం వల్ల మేము ఇక్కడ మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మరి పెద్దలు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలిసి కాంగ్రెస్ పార్టీకి 3 ఎకరాల స్థలం కావాలని ఇక్కడ ఆఫీసు నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా నేను చాలా చాలా ప్రయత్నం చేయడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కోర్టులలో ఇబ్బంది ఉండటం వల్ల స్థల సమీకరణ లేట్ అయ్యి నాకు దాదాపు 15 రోజుల క్రితం 1 ఎకరం పొలాన్ని కాంగ్రెస్ పార్టీకి స్థలాన్ని కేటాయించడం జరిగింది.
మీడియా వాళ్ళకన్నా వాళ్ళకి కాదు, మీడియా వాళ్ళకి వాళ్ళకి కాదు.
దాని విలువ 50 కోట్ల రూపాయలు చేస్తా ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీకి 50 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి స్థలాన్ని మనం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఒప్పచెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో కూడా అత్యాధునిక నూతన మరి ఆఫీసు నిర్మాణం కూడా చేస్తామని దానికి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కాబట్టి మరి చాలా పెద్ద ఎత్తున విశాలమైనటువంటి ప్రదేశంలో మరి కాంగ్రెస్ నాయకులకి ఇబ్బంది లేకుండా కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చే విధంగా కూడా ఆఫీసును తీర్చిదిద్దుతామని, అట్లాగే ఇప్పుడున్న ఆఫీసుని పెద్ద ఎత్తున మనం కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఆస్తిని భవిష్యత్తు కాలానికి ఉపయోగపడే విధంగా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ని ఈ ప్లేస్ లో నిర్మాణం చేస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏ ఒక్క రోజు కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు ఖమ్మంలో నిద్రపోకుండా మనం ప్రతిపక్షాల మీద పోరాటం చేశాం. ఎక్కడా లేని విధంగా అంటే కాంగ్రెస్ పార్టీ గతంలో మరి ఇక్కడ పువ్వాడ అజయ్ కుమార్ ఎమ్మెల్యేగా ఉండి ఏదో పెద్దగా చేస్తే కూడా 10 సీట్లు గెలిస్తే ఎవరు లేకుండా భట్టి గారి నాయకత్వంలో మేము కూడా 10 సీట్లు గెలిపించడం జరిగింది ఖమ్మంలో. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఇంత దెబ్బ తగలకుండా ఈ 5-10 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ బలాన్ని ఏమాత్రం తగ్గకుండా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 5కి 5 సీట్లు ఖమ్మం జిల్లాలో గెలిపించడం జరిగింది. అలాగే రాబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా పూర్తి స్థాయిలో మెజార్టీతో గెలిపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, తెలుసో తెలియకో నేను ఏమైనా తప్పులు చేసుంటే ఈ 5 సంవత్సరాలు 7 సంవత్సరాలలో ఎవరినైనా నొప్పించుంటే అందరూ నన్ను పెద్ద మనసుతో క్షమించి మరి ఈ రోజు నుంచి నేను సత్యనారాయణ గారికి అనేక రకాలుగా సలహాలు, సంప్రదింపులు చేస్తూ వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి పెద్ద ఎత్తున కృషి చేస్తామని కూడా మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దీంతో పాటు సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ముందుగా వైరా.